హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు పెద్దల పండుగ కాబట్టి స్వప్న అయితే వాకిట్లో చాంపి చల్లుతుంది. పెద్దల పండుగ అండ్ పెద్ద రామాస్ అని అంటారు. అమ్మ వంట చేస్తుంది ఇక్కడ. ఏం చేస్తున్నావు అమ్మ? అన్నం చేస్తున్నావా?
బియ్యం పెట్టిన పొయ్యి మీద.
విజయ ఊరికి వెళ్ళింది, స్వప్నకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని అమ్మ కూడా వంట చేస్తుంది.
బయట సాకు చల్లుతున్నాను.
చాంపి చల్లి ముగ్గులు వేసిందమ్మ. ఏం కూర చేస్తారమ్మ ఇప్పుడు?
ఏం కూరగాయలు ఉన్నదా? టమాటా ఇటు ఏం కూర?
పొయ్యి అలికి బొట్లు పెడితే మంచిగా అనిపిస్తుంది కదా.
ముద్దు కదా.
దానిపైన ఏమి గట్ట పెట్టలేవమ్మ?
పెడతాను బయట.
అన్నం పైన, అన్నం పైన పెట్టేది అది కూర. ఇదే కదా, ఇదేనా దానిపైన? ఇంకా హాయ్, నమస్తే, నేను కృష్ణ. ఇంకా నిన్న మొన్న మన కొత్తినికి సంబంధించి ఎట్లాంటి అప్డేట్స్ చూపించలేను కదా, నిన్న మొన్న వీడియోస్ రాలేవు కాబట్టి చూపించలేను కదా. ఇంతకుముందు ఒక పాత వీడియోలో బేస్మెంట్ వరకు లేపినంత వరకు వీడియోలో చూపించిన కదా. ఇంకా తర్వాత ప్లింత్ బీమ్స్ వేసిర్రు, ఆ తర్వాత కాలమ్స్ వేసిర్రు. ఒకసారి వీడియోలో చూపిస్తా చూడండి. నాన్న అటు వెళ్ళి చూపించినాను ఒకసారి. ఎంకిల్ కొన్నాను కొంచెం, ఎంకి ఎంకి ఇంకెంకిల్ కొన్నాను చూపించు ఒకసారి. అక్కడ టెంపుల్ చూపించినాను ఒకసారి, మన ఇల్లు అటు సైడ్. ఓకే, ఒకసారి ఇంటిని మళ్ళీ పూర్తిగా చూపించు ఒకసారి. ఇంటిని పిల్లర్స్, ఆ బేస్మెంట్ 9 పిల్లర్స్ వస్తున్నాయి. ఓకే నాన్న, ఓకే నాన్న, ఓకే. పెద్దలకు ఎడలు పెట్టడానికి అమ్మ స్వప్న ఇద్దరు అయితే పిండి వంటలు చేస్తారు.
ఇక్కడ బజ్జీలు చేసిర్రు. దీనిలోనేమో ఏమంటారు, గారెలా?
అవును.
గారెలు. ఇక్కడ మురుకులు చేసిర్రు, పూరీలు చేసి ఇప్పుడు ప్రజెంట్ పూరీలు చేస్తారు.
మురుకులు, పూరీలు.
ఇంకేం చేయాలి వంటలు?
అన్నము, చికెన్ కర్రీ.
అన్నం చికెన్ కర్రీ చేస్తే అయిపోతుందా? ఇంకా అన్నం నార్మల్ అన్నమా బగారా రైసా?
Bagara rice.
Bagara rice, okay. శనికాయలు ఏమేమి తెచ్చిండు నాయన?
మక్క కంకులు, జొన్న కంకులు.
సీతాఫలకాయలు, మొక్కజొన్న కంకులు. ఇవి కాల్చాలనా?
కాలవాలి.
కాల్చి పెట్టాలా? స్వప్ననేమో ఇక్కడ పూరీలు చేస్తుంది, అమ్మనేమో ఇటు దేవుతుంది పొయ్యి దగ్గర.